ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madhuri. Welcome back to ultimate Ruchulu. ఈరోజు మన వీడియోలో శ్రీ భూ సమేత kalyana venkateswara swami devastanam విశిష్టత, ఆలయం ప్రాముఖ్యత గురించి మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నానండి. ఈ దేవస్థానం మా konaseema జిల్లా amalapuram పట్టణంలో ఉందండి. ఇక్కడ మహిపాల వీధిలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారు, ఈయన konaseema pellilla venkannaగా ప్రసిద్ధి చెందారండి. ఇంకా ఈ దేవస్థానంలో లక్ష్మీ గణపతి, సరస్వతి అమ్మవారు, అలాగే శ్రీ వైష్ణవి కనకదుర్గ అమ్మవార్ల ఆలయాలున్నాయి. ముందుగా గణపతిని దర్శించుకుందాం. ఇప్పుడైతే ఈ ఆలయం విశిష్టత గురించి పూజారి గారు వివరించారండి.
1990లో ఈ యొక్క ఉపాలయాల కింద లక్ష్మీ గణపతి ఆలయము, వైష్ణవి కనకదుర్గ ఆలయము నిర్మాణం చేశారు. తదనంతరము ఆ స్వామివారికి ఆలయము జీర్ణోద్ధరణ చేస్తూ 15 సంవత్సరంలో ఈ స్వామి యొక్క దేవాలయాన్ని పునర్నిర్మాణం చేశారు. వెంకటేశ్వర దేవాలయాన్ని చేసి ఈ దినదినాభివృద్ధిగా ఈ వరకు తీసుకొచ్చారండి. ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే స్వామివారికి దగ్గర ఏం కోరుకుంటే అది జరుగుతూ ఉంటుందండి.
లక్ష్మీ గణపతి ఆలయం పక్కనే సరస్వతీదేవి ఆలయం ఉందండి. ఈ ఆలయాన్ని 2015లో నిర్మాణం చేశారు. ఇదే సంవత్సరంలో స్వామివారి పెద్ద ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారటండి. అలాగే కోనేరు కూడా పునర్నిర్మాణం చేశారని పంతులు గారు వివరించారండి.
చైత్రశుద్ధ ఏకాదశి నాడు మాత్రం స్వామివారికి ఇక్కడ తిరుకళ్యాణోత్సవాలు జరుగుతాయి. అయితే దశమి నాడు కళ్యాణము, ఏకాదశి నాడు స్వామివారికి రథోత్సవము, తీర్థము మహావైభవంగా జరుగుతుందండి. ఇక్కడ రెండు కార్యక్రమాలు బాగా వైభవంగా జరుగుతాయి వెంకటేశ్వర స్వామి వారికి. ఒకటి ఏమిటంటే ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అంటారు, దాని మాత్రం చాలా ప్రబలంగా జరుగుతుంది. రెండవది బ్రహ్మోత్సవాలాగా తిరుకళ్యాణోత్సవాలు జరుగుతాయి. చైత్రశుద్ధ ఏకాదశిని ప్రారంభమవుతుంది. ఆ 7 రోజులతో జరుగుతాయండి.
ఇప్పుడైతే మనం kalyana venkateswara swami ఆలయ దర్శనం చేసుకుందాం రండి. సుమారు 700 సంవత్సరాల క్రితం కొడవటి రామావధాని కలలోకి స్వామివారు కనిపించి ఇలా చెప్పారటండి. భూమిలో తాను స్వయంభూగా వెలిసినట్లు, అదేవిధంగా భక్తుల సందర్శనార్థం తనకు ఆలయాన్ని కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా ప్రతిష్ఠించమన్నారంటండి. మరుసటి రోజు భూమిలో తవ్వి చూడగా శ్రీ kalyana venkateswara swami వారట చాలా ముగ్ధ మనోహరంగా కనిపించారటండి. తర్వాత సంప్రోక్షణ చేసి చైత్రశుద్ధ దశమి రోజు వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారని వివరించారండి. ఈ ఆలయం చుట్టూ 27 ప్రదక్షిణాలు చేస్తే స్వామివారు మనం కోరిన కోరికలు తీరుస్తారని భక్తుల నమ్మకం అండి. ఇంకా ఇక్కడ తులాభారం, పిల్లల నామకరణం, అక్షరాభ్యాసం ఇవన్నీ నిత్యం జరుగుతాయండి. స్వామివారిని పెళ్ళిళ్ళ వెంకన్నగా పిలుస్తారని చెప్పాను కదండి. ఇక్కడ స్వామివారి విశిష్టత ఏంటంటే ఎక్కడా లేనన్ని పెళ్ళిళ్ళు జరుగుతాయండి. దాదాపుగా సంవత్సరంలో 100కు పైగా వివాహాలు జరుగుతాయి. స్వామివారి సన్నిధిలో వివాహం జరిగితే వారి కుటుంబాలు పిల్ల పాపలతో వర్ధిల్లుతారని ప్రగాఢ విశ్వాసం. చూస్తున్నారు కదా ఇక్కడ ఎన్ని కళ్యాణ మండపాలు ఉన్నాయో. ఇక పెళ్లిళ్ళ సీజన్ వచ్చిందంటే పెళ్లి మండపాలతో ఆలయం అంతా కిక్కిరిసిపోతుందండి. చూడండి గుడి చుట్టూ ఎన్ని మండపాలు ఉన్నాయో. పెళ్లి కాని వారు తమకు పెళ్లి కావాలని కోరుకున్న కొద్ది రోజులకే ముహూర్తం కుదిరి వారికి పెళ్లిళ్ళైన సందర్భాలు ఉన్నాయటండి. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి రోజు రథోత్సవం, తీర్థం మహావైభవంగా జరుగుతుంది. ఈ రథోత్సవం చూడడానికి amalapuram అలాగే చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా అనేక మంది వస్తారు. ఇక్కడ ప్రతి శనివారం అన్నదానం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి శనివారం సుదర్శన హోమం, ఉయ్యాల సేవ, స్వామివారికి ప్రత్యేక అలంకరణ చేస్తారండి. మనం ప్రదక్షిణాలు చేసి ఆలయం లోపలికి ప్రవేశిస్తున్నప్పుడు మన కుడి చేతి వైపున ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఈయన భక్తాంజనేయ స్వామి వారండి. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడండి. క్షేత్రపాలకునిగా భక్తాంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించారండి. చూడండి గుడి ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో. ఇలా లోపలికి ప్రవేశించగానే ఇక్కడ స్వామివారి ఆలయానికి ఇరువైపులా అలివేలు మంగతాయారు అమ్మవారు, అలాగే బీబీ నాంచారు అమ్మవారి ఆలయాలు ఉన్నాయండి. ఇప్పుడు మనమందరం కోరిన కోరికలు తీర్చే ఈ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుందాం. ఆలయంలో ప్రతి బహుళ ఏకాదశికి పూర్ణాభిషేకం చేస్తారండి. అలాగే ప్రతి మాసం శ్రవణ నక్షత్రం రోజు స్వామివారికి అర్చన, అభిషేకం, తులసి పూజ జరుగుతాయి. ఇప్పుడైతే దేవాలయం ప్రాముఖ్యత గురించి పంతులు గారి మాటల్లో విందాం.
నమస్తే అండి. ఈ గుడి ప్రాముఖ్యత గురించి చెప్పండి.
ఉదగ్రహస్తం దోషంగచక్రం పీతాంబరం దర్శతపాదోర్ధం వస్త్రద్వయ నాసికపారియాతం శ్రీపోసమేతం భజ konaseema జిల్లా అమలాపురం మైపాదిలో వేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి pellilla venkanna, konaseema pellilla venkanna పిలుస్తుంటారండి. panchalingapuram పంచలింగాలపురం అని పిలిచేవారంటే 5 లింగాల మధ్య స్వామివారు స్థాపితమై ఉన్నారు, స్వయంభూగా వెలిశారు. తర్వాత ద్రుపద మహారాజు స్వయం మంత్రం వచ్చి ఇది ఒక క్షేత్రంగా మారింది. పంచాలిపురంగా మార్చారు. పాంచాలిపురంగా తదుపరి ఆమలీపురంగాను బ్రిటిష్ వారు రావడం అమలాపురంగా రూపాంతరం చెందింది.
ఇది గొడవర్తి రామావతార కళలో కనిపించి మీ భూమి మీద నేను నిలుస్తున్నాను, నన్ను తవ్వి చూసి దానిపై స్వామివారిని నన్ను pellilla venkannaగా ప్రయత్నం చేయమని చెప్పి కోరగా, నేను ఆ రోజు మరుసటి రోజు అక్కడ వచ్చిన ఆ కళను స్వామి ఆయన చెప్పిన చోట్ల తవ్వి చూడగా స్వామి ఏకశిలపై అలివేలమంగా విపిలాంచతో ముగ్ధమంద రమణీయంగా ఉండడంతో స్వామిని ఒక బొగ చెట్టు కింద చేతులు దశమినాడు స్వామివారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా వివాహం చేసుకుంటామని చెప్పినా, లేకపోతే వారికి నచ్చినట్టు విధంగా వారి శక్తి కొలది మొక్కులు మొక్కుకున్నా స్వామివారి తక్షణం నెరవేరుస్తూ ఉంటారండి. ఇక్కడ గ్రహశాంతి నిమిత్తం, గ్రహదోష నిమిత్తం వివాహం కానీ స్త్రీ పురుషులు కానీ లేదా ఏదైనా ఇత్యాది కోరికలు ఉన్నవారు ఏదైనా సరే ఉన్నవారు స్వామివారి నక్షత్రం 27 సార్లు స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారి మొక్కు తీర్చుకున్న తక్షణం నెరవేరుతుందని నమ్మకండి. ఇక్కడ వివాహం కాని స్త్రీ పురుషులు కానీ, సంతానం లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, అలాగే వివాహం కాలంలో పెళ్లి చూపులు చూసుకుంటానా, పిల్లలు పుట్టిన తర్వాత తులాభారం వేస్తానన్నా, అన్నప్రాసన, నామకరణ, అక్షప్రాసన ఇత్యాది కార్యక్రమాలు ఇక్కడ విశేషంగా జరుగుతూ ఉంటాయండి. ప్రతి శుక్రవారం స్వామివారి పూర్ణాభిషేకం జరుగుతుందండి. ఇది ఉదయం 6:15 నుంచి 8 గంటల దాకా జరుగుతుంది. ఇది ఇక్కడ స్వామివారికి ప్రతి శనివారము అన్నదానము, అలాగే స్వామివారికి 11:30, 11, 11:30 మధ్య స్వామివారి మహానివేదన కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం మళ్ళీ స్వామి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. 12 గంటలకు దేవాలయం క్లోజ్ మూసివేయబడును. అలాగే 3:30 స్వామివారికి చేసి అర్చన చేసి దేవాలయం 3:30 దేవాలయం తెరుస్తారండి. సాయంత్రం ఈ 6:30 7 గంటల మధ్యలో స్వామివారికి నైవేద్యం, సాయంకాలార్చన, రాత్రి 8 గంటలకు స్వామివారి పౌళింపు జరుగుతుంది.
ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారు కాబట్టి శ్రీ భూసమేత kalyana venkateswara swami ఆలయానికి ఇంతటి విశిష్టత ఉందండి. panchalingapuram అనే 5 లింగాల మధ్య స్వామివారు స్థాపితమై ఉన్నారని పంతులు గారు వివరించారు కదండి. అందుకే amalapuram న్ని మొదటిగా పాంచాలపురం అని, తర్వాత ఆమ్లేశ్వరంగా పిలిచేవారటండి. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే సమయంలో amalapuram గా ప్రసిద్ధి చెందింది. amalapuram నికి ఇన్ని పేర్లున్నాయని మీ అందరికీ తెలుసా అండి? మీకు తెలిస్తే నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. అదేవిధంగా ఈ గుడి మీలో ఎంతమందికి తెలుసు, ఈ గుడి ప్రాముఖ్యత గురించి మీకు తెలిసిన విషయాల్ని నాతో తప్పకుండా షేర్ చేయండి. ఇదైతే వెంకటేశ్వర స్వామి వారి ఉద్యానవనం. ఇక్కడ ఉన్న ఈ కోనేరు చాలా అందంగా ఉంటుందండి. ప్రతి సంవత్సరం ఏకాదశికి రథోత్సవం జరిగిన తర్వాత teppotsavam జరుగుతుంది. ఈ కోనేరులో నిర్వహించే teppotsavam చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే స్వామివారి ఆలయంలో ఉన్న ఈ కోనేరు అందాలని మీరందరూ కూడా చూడండి.
ఇప్పుడు మనం వైష్ణవి కనకదుర్గ అమ్మవారి దర్శనం చేసుకుందాం. ఈ అమ్మవారి గుడిలో దుర్గా నవరాత్రులకి అమ్మవారి అలంకరణ చాలా బాగా చేస్తారండి. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రత్యేక అలంకరణతో పాటు పూజలు కూడా నిర్వహిస్తుంటారండి. మనం కోరుకున్న కోరికలు తీర్చి అదేవిధంగా pellilla venkannaగా ప్రసిద్ధి చెందిన మా అమలాపురం శ్రీ భూసమేత venkateswara swami devastanam విశిష్టత మరియు ప్రాముఖ్యతని మీరందరూ చూశారు కదండి. మీ అందరికీ స్వామివారి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నానండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి ఈ ఆలయం విశిష్టత గురించి తప్పకుండా తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.